మిషనరీ పేరు మేరీ జోన్స్. జననం 16-12-1784, మహిమ ప్రవేశం 28-12-1864, స్వస్థలం North Wales, United Kingdom. Mary Jones 6 సంవత్సరాల పాటు డబ్బును దాచుకుని తన మాతృభాషలో బైబిల్ గ్రంథంను కొనుటకు 26 మైళ్ళు నడిచి వెళ్ళిన ఒక బాలిక. ఆమె తన బాల్యంలో తన తల్లితో కలిసి వెల్డ్ గ్రామీణ ప్రాంతంలోని ఒక చిన్న కుటీరంలో నివసించేవారు. నేతనేసేవాడైన ఆమె తండ్రి తన కుటుంబమును పోషించుటకు ఎంతో కష్టపడి పనిచేసేవారు. అయితే మేరీకి 4 ఏళ్ల వయసు ఉన్నప్పుడు అనుకోని విధంగా ఆమె తండ్రి మరణించారు. కాగా తన భుజములపై పడిన కుటుంబ పోషణ బాధ్యతను నెరవేర్చుటకు ఆమె తల్లి చాలా కష్టపడవలసి వచ్చింది. అటువంటి సమయంలో ఎటువంటి సణుగుడు లేకుండా మేరీ ఇంటిలో తన వంతు పనులను చేస్తూ తన తల్లికి సహకరించేవారు. 8 ఏళ్ల వయసులో క్రీస్తును తెలుసుకున్న మేరీకి అప్పటి నుండి బైబిల్ కథలు చదవటం అభిరుచిగా మారింది. ఆదివారం నాడు ఆమె తన పాస్టర్ గారు బైబిల్ చదువుచుండగా వినుటకు 2 మైళ్ళ దూరంలో ఉన్న గ్రామంలోని చిన్న ప్రార్థనా మందిరమునకు కాలినడకన వెళ్ళేవారు. చదవబడుచున్నప్పుడు ఎంతో సుందరమైనవిగా తోచే బైబిల్లోని ఆ పదములను బట్టి ఎంతో ఆశ్చర్యపడిన ఆమె వాటిని తన హృదయంలో భద్రపరుచుకునేవారు. ఒక ఆదివారం ఉదయం వారి గ్రామంలో ఒక పాఠశాల ప్రారంభించనున్నట్లు ప్రకటించబడగా మేరీ యొక్క ఆనందానికి అవధులు లేవు. ఎందుకంటే తద్వారా బైబిల్ను ఎలా చదవాలో నేర్చుకునవచ్చునని ఆమె తలంచారు. చదవటం నేర్చుకున్న తరువాత తన స్వంత బైబిల్ను కలిగి ఉండాలని కోరుకున్నారు మేరీ. అయితే వారి ఆర్థిక పరిస్థితి కారణంగా ఆమె తల్లి దానిని కొనలేకపోయినందున బైబిల్ కొనుటకు తగినంత డబ్బు సమకూర్చుకొనవలనని ఆమె 6 సంవత్సరాలు పలు విధ ఉద్యోగాలు చేశారు. బైబిల్ కొనుటకు వారి గ్రామమునకు సమీపంలో ఉన్న ప్రదేశం ఏదనగా అక్కడికి 26 మైళ్ళ దూరంలో ఉన్న రెవరెండ్ థామస్ చార్లెస్ అనే పాస్టర్ గారి స్థలం. కాగా బైబిల్ కొరకు చెప్పులు కూడా లేకుండా అన్ని మైళ్ళు నడిచి వెళ్ళిన ఆమెకు చివరి బైబిల్ అప్పటికే అమ్ముడైందన్న వార్త వలన నిరాశే మిగిలింది. ఏదేమైనతేనేమి, 2 రోజుల తర్వాత ఆమె తన స్వంత బైబిల్ ప్రతిని పొందగలిగారు. కొంతకాలం తర్వాత రెవరెండ్ చార్లెస్ పాస్టర్ గారు మేరీతో తనకు కలిగిన అనుభవంను గురించి లండన్లో జరిగిన రిలీజియస్ ట్రాక్ట్ సొసైటీ సమావేశంలో పంచుకున్నారు. తత్ఫలితంగా వెల్ష్ బైబిళ్లను సరఫరా చేయుటకు ఒక క్రొత్త సంస్థ ఏర్పడింది. ఈ సంస్థ తదుపరి The British and Foreign Bible సొసైటీగా ఉద్భవించింది. ఇది 1804 సంవత్సరం నుండి 700 భాషల్లో అర్ధ బిలియన్కు పైగా బైబిళ్లను ప్రచురించింది. ఒక చిన్న హృదయంలో దేవుని వాక్యం పట్ల ఉన్న లోతైన వాంఛ మరియు తృష్ణ ప్రపంచ నలుమూలలకు బైబిల్ సరఫరా చేయబట్టుకు కారణమవుతుందని ఎవరైనా ఊహించగలరా? ప్రియమైన వారలారా, ఈరోజు మీరు దేవుని వాక్యంను చదివారా? ప్రభువా, మీ వాక్యం ద్వారా మిమ్మల్ని మరింతగా తెలుసుకొనవలననే తృష్ణ కలిగిన ఆత్మను నాకు అనుగ్రహించుము. Amen, amen, amen.
తాళికివ్వని పరిచర్యనిచ్చావు, ధూళినైనా నన్ను సాక్షిగా మార్చావు. తాళికివ్వని పరిచర్యనిచ్చావు, ధూళినైనా నన్ను సాక్షిగా మార్చావు. నీ సంఘ సరిహద్దులను విశాలపరచుటకు, నీ సంఘ సరిహద్దులను విశాలపరచుటకు నీ సేవకునిగా అభిషేకించావు, నీ సేవకునిగా అభిషేకించావు. నీ కృప లేకపోతే యేసయ్యా, నేనేమైపోదునో యేసయ్యా.